Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే రెండవ తేదీ ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో నాసిక్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, అలాగే భూవరం ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. ఇవి పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజ్కి, అలాగే షైనింగ్ అయితే పనిచేస్తాయి. ఈ భూవరం అనేది ఈ వేరు వ్యవస్థకి మనం ఏ బెడ్ ఎరువులు వదిలినా, ఏ మందులు కొట్టుకున్నా త్వరగా ఈ ఏర్లు లాక్కోవడానికి ఇదైతే ఉపయోగపడుతుంది. ఇక మీకు ఎవరికన్నా డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, అలాగే ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కాల్ చేసి కనుక్కోవచ్చు. ఇక నాసిక్ విషయానికి వస్తే ఇక్కడ పెద్దగా ధరలు ఏం మార్పు లేదన్నా, నిన్న ఇంచుమించుగా నిన్నలాగే వెళ్ళాయి. ఇక్కడ ఇరవై కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు యాభై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే పలికింది. Fifty rupees to hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే పలికింది. Hundred rupees to one fifty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలికింది. One fifty rupees to two hundred rupees first quality. ఇక ఈరోజు టాప్ రేట్ చూసుకుంటే నాసిక్లో రెండు వందల ఇరవై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Two twenty rupees Nashik top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.